ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సమయానికి ఒక పేషెంట్ వెంటిలేటర్ మీద ఉంటే ఏ విధంగా ఉంటాడు, రాష్ట్ర ప్రభుత్వం అదే విధంగా ఉంది. అదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వ సహకారం, చంద్రబాబు నాయుడు గారి కృషితో ఈ సంవత్సర కాలంలో వెంటిలేటర్ నుంచి ఆక్సిజన్ పీల్చుకునే స్థాయికి ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. కష్టాలున్నాయని ప్రజలకు వదలలేదు, బాధలున్నాయని చెప్పి ప్రజల్ని విస్మరించలేదు, ఆర్థికంగా సమస్యలున్నాయని చెప్పి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా అమలు చేయకుండా లేము. అన్ని హామీలు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం, చేస్తున్నాం. అందులో భాగంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్, మూడు వేలు పెన్షన్, నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు. ఈ దేశంలో ఎక్కడా లేవు. అరవై ఐదు లక్షల మందికి ముప్పై నాలుగు వేలు కోట్ల రూపాయలు. ఈ సంవత్సర కాలంలో ఇన్ని ఇబ్బందులున్నా పెన్షన్ ఇచ్చాం. ఇది ఎన్నికల హామీ, ఇది నెరవేర్చి సుపరిపాలనలోకి వెళ్ళాం. ఐదు రూపాయలకు అన్నం పెట్టేవాళ్ళు, దాన్ని ఎత్తేశారు. మళ్ళీ రెండు వందల అన్నా క్యాంటీన్లు ఒక అర్బన్ ఏరియాలోనే ఉండేవి, రూరల్ ఏరియాలో లేవు. అర్బన్ ఏరియాలో నూట ముప్పై ఉంటే మళ్ళీ డెబ్బై ఐదు రూరల్ ఏరియాకి, అంటే ప్రతి నియోజకవర్గంలో ఒక అన్నా క్యాంటీన్ తప్పనిసరిగా ఉండాలని అన్నా క్యాంటీన్లు పెట్టి ఐదు రూపాయలకే అన్నం పెట్టి ఎన్నికల హామీ నెరవేర్చాం. అదేవిధంగా ఈరోజు గ్యాస్ మూడు సిలిండర్లు ఇస్తా ఉన్నాం. ఆ రోజు దీపం కింద చంద్రబాబు నాయుడే గ్యాస్ ఇచ్చాడు. మళ్ళీ గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఇచ్చిన మాట ప్రకారం మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. ఇందులో కూడా చిన్న ఇబ్బంది, ఎవరైతే లబ్ధిదారులు మహిళలు ఉన్నారో వారు గ్యాస్ రిలీజ్ చేసుకున్న తరువాత డబ్బులు కట్టి గవర్నమెంట్ నుంచి డబ్బులు వచ్చాయి. మాకు ఇబ్బందిగా ఉంది, డబ్బులు లేవంటున్నారు. అందుకే వచ్చేసారి నుంచి ముందే గ్యాస్ సిలిండర్ డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేసి వాళ్ళు గ్యాస్ ఇడిపించుకునే అవకాశాన్ని ఇచ్చాం. అదేవిధంగా మొన్నే బృహత్తరమైన కార్యక్రమం, మీరు నమ్మలేదు, నేను నమ్మలేదు, ఎవరు నమ్మలేదు. ఆర్థికంగా డబ్బులు లేవు. ఇదేదో రూపాయో రెండో వెయ్యి కోట్లతో అయిన పని కాదు. ఎనిమిది వేల ఏడు వందల కోట్లు ఎన్నికల్లో గెలిస్తే తల్లికి వందనం కింద పిల్లలకి ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా ఇస్తామన్నాం. ఇదంతా ఎన్నికల హామీ అనుకున్నారు. ఇది ఎవరికి సాధ్యం అనుకున్నారు. ఇబ్బంది ఉన్నా సరే, ఆ కష్టం ఉన్నా సరే ఇచ్చిన మాట ప్రకారం ఎనిమిది వేల ఏడు వందల కోట్లు చరిత్రలో మీరు ఎక్కడైనా చూడండి, ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక సంక్షేమ పథకానికి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక్క సంక్షేమ పథకానికి ఒకే రోజు ఎనిమిది వేల ఏడు వందల కోట్లు రిలీజ్ చేసిందంటే ఇది ఒక రికార్డ్. అరవై ఏడు లక్షల మందికి ఇచ్చాం. ఇది ఎన్నికల హామీ, ఎవరు ఊహించిన కార్యక్రమాన్ని నెరవేర్చాం. ఈరోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశాం. ఈరోజు వ్యవసాయ శాఖ ఉంది, మీరు సజీవ సాక్షులు. ఐదు సంవత్సరాలు వ్యవసాయ శాఖలో యాంత్రీకరణ అనే మాట ఎక్కడైనా మీరు విన్నారా? ఎవరికైనా ఒక మందు కొట్టుకోవడానికి స్ప్రేలు కానీ, స్ప్రింక్లర్లు కానీ, డ్రిప్ కానీ ఒక్క పరికరం ఇచ్చారా? ఈ సంవత్సర కాలంలో సమస్య ఉన్న యాంత్రీకరణ పరికరాలు ఇచ్చాం. స్ప్రింక్లర్లు, డ్రిప్ కింద తొంభై శాతం సబ్సిడీతో మొన్నే కేంద్ర ప్రభుత్వం స్ప్రింక్లర్లు, డ్రిప్పులో గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క మీటర్ అంటే ఒక్క మీటర్ గొట్టం ఇవ్వలేదు. మేము ఈ సంవత్సరంలో మళ్ళీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే కేంద్ర ప్రభుత్వం ఈ దేశంలోని ఆంధ్రప్రదేశ్లో జరిగినట్టుగా ఎక్కడా జరగలేదని కితాబిచ్చారు. డ్రోన్స్ ఇచ్చాం. ఈరోజు ఈ జిల్లాలో వ్యవసాయం, హార్టికల్చర్ మీద ఎక్కువ ఆదాయం వస్తుంది. అందులో వ్యవసాయం మీద చాలా తక్కువ వస్తుంది, హార్టికల్చర్ మీద ఎక్కువ వస్తుంది. మా వాళ్ళందరూ శాసనసభ్యులు. ఈరోజు వ్యవసాయం నుంచి హార్టికల్చర్కి డైవర్ట్ అవ్వాలి, అనేక అవకాశాలు ఉన్నాయి. దాని మీద కూడా స్టడీ చేసి.